Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతులకు నమస్కారం. ఈనాటి అభ్యుదయ రైతుల పరిచయవేదిక కార్యక్రమానికి కృష్ణా జిల్లా చల్లపల్లి మండలం కొత్త మాజేడు గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ ముద్రగడ్డ కుటుంబరావు గారు Paadi Pantalu ఛానల్కి రావడం జరిగింది. కుటుంబరావు గారు నమస్కారం అండి.
నమస్కారం.
వీరు వరి మాగాణంలో దమ్ము చేసి మినుము పెసర సాగు చేస్తున్నారు. మినుము పెసర సాగులో వీరు ఆచరించే విధానాల గురించి ఛానల్ ద్వారా రైతు సోదరులకు తెలియజేస్తారు.
మాగాణంలో వరి మిషన్ కటింగ్ అయిపోయిన తర్వాత చేనుకు నీళ్ళు పెట్టి దమ్ము చేసి దాంట్లో మినుము సాగు చేస్తున్నామండి. చేను దమ్ము చేసి సతరంగా పట్టి లాగించుకుని మినుము 752 కానీ 645 పెసర కానీ ఏ విత్తనాలైనా సాగు చేసుకోవచ్చు. నీళ్ళు తీసేసి విత్తనాలు ఎకరానికి 15 నుంచి 20 కేజీల వరకు చల్లుకోవాలండి. దమ్ము చేసిన వల్ల ఉపయోగం ఏంటంటే వరి అంతా కుళ్ళిపోయి మొక్కలకు ఉపయోగపడుతుంది. చేలో కలుపు రాకుండా ఉంటుంది, కలుపు తక్కువ ఉంటుంది, బంగారు తీగ బాగా కంట్రోల్ అవుతుంది. ముందు చల్లినా సరే చాలా తక్కువే మొలుస్తుంది, ఉన్నదాన్ని కొంచెం ముందు చల్లి మనం కంట్రోల్ చేసుకోవచ్చు. ఈ లాభం అయితే దమ్ము చేసిన చేలో బంగారు తీగను బాగా కంట్రోల్ చేసుకోవచ్చు, ఇలా ఉపయోగపడుతుంది. మినుము కానీ పెసర కానీ దమ్ము చేయటం వలన కొంచెం ఎక్కువ దిగుబడి వస్తుందండి. చేను సదరంగా ఉండటం వలన హార్వెస్ట్తో మినుము కోత చేయటం కోయటం వలన గంటకి 2200 రూపాయలు, ఎకరం వచ్చి 2 గంటలతో అయిపోతుందండి. సాయంత్రానికి మినుములు మనకి ఇంటికి వచ్చేస్తాయి. ఆ మినుముల్ని ఎండబోసుకుని పోత పోసి జల్లెడించుకుంటామండి. పెద్ద వేస్టేజ్ కూడా మనకి ఎక్కువ రాదు, అయినా బాగుంటుంది. మిషన్ కటింగ్ వల్ల కూడా సమయం ఆదా అవుతుంది, వాతావరణ ఇబ్బంది ఉండడం, లేబర్ ఖర్చులు కలిసి వస్తున్నాయండి. పెసరకు వచ్చి ఇంకా ఖర్చు కూడా తక్కువ అవుతుందండి. పెసర మొక్కను హార్వెస్ట్ చేయడం కూడా ఇంకా సులభం. మినుము కన్నా కూడా పెసర వేసుకుని పెసర కూడా రేటు బాగుంది కాబట్టి పెసర పంటలు కూడా బాగా పండించుకో. మినుము వచ్చి ఎకరానికి 25,000 ఖర్చు అవుతుందండి. 7 క్వింటాలు అవుతున్నాయండి, 7-8 క్వింటాలు అలా అవుతున్నాయి. అదే పెసర వచ్చి ఒక 17-18 వేలతో అయిపోతుంది. అది కూడా 7 క్వింటాలు 8 క్వింటాల వరకు తగ్గకుండా అవుతుంది. పెసర కూడా మంచి దిగుబడి వస్తుందండి. దయచేసి రైతు సోదరులందరూ కూడా పెసర మినుము ఈ పద్ధతిలో పండించుకుంటే బాగుంటుంది.
వరి మాగాణంలో దమ్ము చేసి మినుము పెసర సాగు చేస్తున్నారు. యంత్రాలతో కోత నూర్పిడి విధానం ఆచరిస్తున్నారు. Paadi Pantalu Channel ద్వారా రైతు సోదరులకు మినుము పెసర సాగులో సలహాలు సూచనలు అందజేసినందుకు ఛానల్ తరపున ధన్యవాదాలు.
ధన్యవాదాలు.